నూట నెంబర్లు ఏం చేస్తాం? మనకు కూడా వెళ్ళిపోతున్నాం దేనిలో. ఇది ఈ నెంబర్ ఇచ్చుకోవాలి. మీ సెవెన్ జీరో కదా, కరెక్ట్.
సత్యనారాయణ గారి నెంబర్ తెచ్చుకున్నారు.
అలాగే
మీరు చెప్పాలా?
చేశాను.
ఇంద్రెడ్డి గారు ఇది ఆయన సత్యనారాయణ గారి నెంబర్లు తీసేయమని చెప్పారు.
కానీ
ఇది తీసాను. వాళ్ళందరికీ ఆ పక్కన కానీ మీకు సమాచారం చెప్పడానికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇచ్చారండి అమ్మ ఒకసారి. ఇది అమ్మాయి కొంచెం సరే రండి, ఇలా ఇలా దగ్గర కూడా వచ్చాను చెప్తాను. వాళ్ళే మనకు అప్పుడప్పుడు ఏదో సరుకులు ఇస్తున్నారు.
మొత్తం అన్ని సౌ సదుపాయాలు ఉంటాయండి, మొత్తం అన్ని సౌకర్యాలు.
మన బాబు అర్ధరాత్రి ఏదైనా అవసరమైనప్పుడు మీకు వెంటనే ఈ దీనికి ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్లు తీసుకొని నెంబర్ కలెక్ట్ కార్డు చేసుకోండి. ముందు మీద నెంబర్లు ఇందులో ఏ నెంబర్కి ఫోన్ చేసినా సరే పక్క వాళ్ళ దగ్గర ఉన్నా కానీ మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎక్కడ ఫోన్ చేశారు అనుకో, ఎవరొకరు ఫోన్ ఎత్తుతారు కదా.
ఇప్పుడు ఈ కాలనీలో ఎనిమిది వీధులు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి బాయ్ కార్డులు ఇంకా ఇంచుమించు ఎనిమిది వీధులైనా ఉన్నాయి. సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయి? మూడు వేలు దాకా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైనా ఏ రాత్రి కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్కి మానవతా సంస్థ అని చెప్పేసి
చెప్పండి. భీమవరం పట్టణానికి భూపతిరాజు పద్మరాజు పద్మనాభరాజు గారి కుమారుడు సత్యనారాయణరాజు గారు సహకారంతో మనకు భీమవరం పట్టణంలో పేద ప్రజలకు ఉపయోగపడే అంబులెన్స్ వ్యానును మానవతా సంస్థ నుంచి ఏర్పాటు చేశారు.
మానవతా సంస్థ మానవ
మన ప్రతి పేద ప్రజలందరూ కూడా ఈ అంబులెన్స్ మానవత సంస్థ నుంచి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇందిరమ్మ కాలనీలో ఒక రూపాయి కూడా లేకోకుండా అంబులెన్స్ అంబులెన్స్ ఉచితంగా తీసుకెళ్ళి ప్రతి ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఆ హాస్పిటల్కి తీసుకెళ్తారు.
డబ్బు తట్టుకోలేను
ఈ అంబులెన్స్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అలాగే ఈ ఈ అంబులెన్స్ మానవతా సంస్థ నుంచి అలాగే సత్యనారాయణ రాజు గారు సహకారంతో ఏర్పాటు చేసినందుకు, అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా వారే చేస్తున్నారు మానవతా సంస్థ. ఆ సంస్థకి అందరికీ మేము ఇందిరమ్మ కాలనీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మానవతా సంస్థ నుంచి మన అల్లు శ్రీనివాస్ గారు ఇందిరమ్మ కాలనీలో ఎన్నో సేవలు చేసి, అలాగే కిరాణా సరుకులు, అలాగే భోజనం అన్ని రకాలుగా కూడాను ఎంతోమందికి ఆరోగ్యం కాపాడిన వ్యక్తి అల్లు శ్రీనివాస్ గారు.
బియ్యం
అలాగే సంస్థ నుంచి అల్లు శ్రీనివాస్ గారు మన ఇందిరమ్మ కాలనీలో ఇంత కృషి చేస్తున్నారంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మానవ మానవత సంస్థ సత్యనారాయణరాజు గారికి, అలాగే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాము.
వెంకటపతిరావు సంస్థ భీమవరం మండల శాఖ సంవత్సరం అయింది భీమవరంలో ఈ శాఖ ఏర్పాటు చేసి. అప్పటి నుంచి కూడా వివిధ సేవా కార్యక్రమాలతో మానవతా సంస్థ ముందుకు వెళ్తుంది. భీమవరం శాఖ అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతిరాజు గారు, అలాగే సంస్థ కార్యదర్శి కారుమూరి నరసింహమూర్తి గారు, బాబు గారు, ఇంకా అనేక మంది డైరెక్టర్లుగా ఉంటూ ఈ సంస్థలో మేము ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాం. అయితే ఎక్కడెక్కడ ఏ సేవలు అందించాలనే విభాగంలో నాకు ఇచ్చిన అవకాశం ద్వారా నేను ఇందిరమ్మ కాలనీలో అనేక మంది పేషెంట్లకి ఎవరైతే ఈ మంచాన పడి వాళ్ళు ఏ పని చేసుకోలేకుండా ఇబ్బంది పడితే ఈ రోజు జరగని వారికి చాలామందికి మానవతా సంస్థ ప్రతి నెల కొద్ది మందికి సరుకులు కానీ బియ్యాన్ని కానీ అందించడం జరుగుతుంది. అలాగే మానవతా సంస్థకి మాకు సత్యనారాయణ గారు అందించినటువంటి ఈ అంబులెన్స్ సర్వీస్ అనేది ప్రజల్లో తెలియజెప్పాలి. అలాగే తక్కువ ఛార్జీలతో ఈ అంబులెన్స్ నడుస్తుంది, చాలామందికి తెలియదు. అయితే ఆ డబ్బులు కూడా కట్టుకోలేని వాళ్ళకి మూడు వందల రూపాయలు మినిమం వసూలు చేస్తున్నారు. ఆ డబ్బులు కూడా కట్టుకోకుండా ఇందిరమ్మ కాలనీ నుంచి ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే ఈ అంబులెన్స్ మీకు ఇచ్చినటువంటి ఆ కార్డులో నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేస్తే ఏ టైంలో గారికి చెప్పినా సరే మా మానవతా సంస్థకి ఫోన్ చేయడం జరుగుతుంది. మీకు అన్ని అంబులెన్స్ సౌకర్యం ఉంది. అలాగే ఎవరన్నా కాలం చేసి ఆ డెడ్ బాడీ మర్నాడికి ఉంచడానికి డీప్ ఫ్రీజరీ బాక్స్ కూడా మాకు అందుబాటులో ఉంది. అదైతే ఉచితం, మరి ఎక్కడ కూడా ఛార్జీ తీసుకోరు, ఓన్లీ ట్రావెలింగ్ మీరు తెచ్చుకోవాలి. అటువంటి సర్వీసులు ఈ అంబులెన్స్కి మంచి సౌకర్యాలు ఉన్నాయి. ఏ హాస్పిటల్కైనా సరే మీరు కోరిన హాస్పిటల్కి తీసుకెళ్తుంది, ఛార్జీలు ఏమీ కూడా చెల్లించక్కర్లా. బయట ఏరియాకి వెళ్ళినప్పుడు మీరు నామమాత్రమైనటువంటి ఆయిల్ ఛార్జీలు చెల్లించాలి. ఈ సర్వీస్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఇందిరమ్మ కాలనీ మొత్తం ఇక్కడ రెండు వేల మూడు వేల కుటుంబాలు ఉన్నాయి. వారందరికీ కూడా మీకు తెలియజెప్పండి, అంబులెన్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. ఏ బుద్ధరాజు వెంకటపతిరాజు గారు మాకు దీన్ని ఈ నిర్వహణ అంతా చూస్తున్నారు. వా మరి సర్వీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ కాలనీకి చాలాసార్లు వచ్చి ఉన్నారు. మరి వారి కాలనీ నుంచి మానవతా సంస్థకి ఈ సర్వీస్ అందించినందుకు వారందరికీ కూడా మీ తరపునే మా తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ సర్వీస్ అంతా కూడా మీరు ఉపయోగించుకోవాలి.
ఉచితం అని.